ఈరోజు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, గత 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి భూములు ఇచ్చి రోడ్ల పాలయ్యి మహిళలు ఉద్యమం చేసి మళ్ళీ ఈ ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని మళ్ళీ అమరావతి అనే రాజధాని నెలకొల్పుకుంటే దాని మీద విషం కక్కడం కోసం ఈ జగన్మోహన్ రెడ్డి అనే విష పురుగు, నిజంగా అమరావతి అంటేనే ఫస్ట్ నుంచి ఆయన తట్టుకోలేడు. అమరావతి మీద ఎప్పుడు చూడు విషం కక్కడమే. అక్కడ ప్రజల్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో, మహిళల్ని పొట్టల మీద కడుపుల మీద తనటం కానీ ఈ విధంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా వాళ్ళు వాటిని తట్టుకొని అమరావతిని మహిళలందరం సాధించుకుంటే ఈరోజు దాని మీద విషం కక్కాలనే ఉద్దేశంతో దేవతల రాజధాని అమరావతి అని బాబుగారు అంటే దాని మీద విషం కక్కుతూ అమరావతి చుట్టుపక్కలంతా వేశ్యలు ఉన్నారు, సెక్సువల్ వర్కర్స్ ఉన్నారని చెప్పి మాట్లాడి ఆ ఛానల్లో ఒక డిబేట్ పెట్టి దానికి ఈ విధంగా మాట్లాడి మహిళలందరినీ ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ కూడా అవమానం పరిచేలాగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదండి ఆంధ్ర రాష్ట్రాన్ని అవమానపరిచారు. ఆంధ్ర రాష్ట్ర మహిళలు వేశ్యలంటే ఆంధ్ర రాష్ట్రానికి అవమానం కాదా? ఈ విధంగా విషం కక్కుతూ జగన్మోహన్ రెడ్డి ఏం చేద్దాం అనుకుంటున్నాడు? ఆయన ఈ విధంగా మహిళల్ని ఇబ్బంది పెట్టి రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఆయన 11 సీట్లకి అంకితం చేసి ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఏ విధంగా ఆయనకి పట్టాభిషేకం చేశారో నమ్మి ఆ రోజు మహిళలు, అదే మహిళలు అమ్మ ఒక రాక్షసుడిని మనం ఎన్నుకున్నాము, ఈ రాక్షసుడి వల్ల మన రాష్ట్రం నాశనమే కానీ అభివృద్ధి చెందదు అనే ఉద్దేశంతో అదే మహిళలు బుద్ధి చెప్తే ఈ రోజు మళ్ళీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఒక పులివెందుల ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఈ సాక్షి ఛానల్లో ఇలాంటి డిబేట్లు పెట్టి మహిళలను అవమానపరుస్తున్నారు. ఆ కొమ్మినేని శ్రీనివాస్ని, కృష్ణరాజుని ఎవరు వదిలిపెట్టరు, ఖచ్చితంగా వాళ్ళకి సరైన బుద్ధి చెప్తారు. కాబట్టి సాక్షి మీడియా భారతీరెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి ఈ మహిళలకి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఇంతకన్నా ఎక్కువ కాలపు గర్భంలో కలిసిపోతారు. రాజుల రాజ్యాలే కోల్పోయారు మహిళలను అవమానపరిచి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు, బుద్ధి వస్తుంది, కాలగర్భంలో కలిసిపోతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కొమ్మినేని మీ గన్నవరం కాన్స్టిట్యున్సీ ఏం చెప్తారు?
గన్నవరం కాన్స్టిట్యున్సీ ఏంటండి, కానీ అక్కడ ఉండడు. కృష్ణరాజు గారు కూడా ఇక్కడ విజయవాడలో ఉన్నారని తెలిసింది, వెళ్ళాం కానీ ఇంటి దగ్గర లేరు, తాళాలు పెట్టుకున్నారు. మరి ఎందుకంత భయం? మీరు ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేయటం ఎందుకు? ఇప్పుడు భయపడి దాక్కోవడం ఎందుకు? సిగ్గు లేకుండా. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే అమ్మా కృష్ణరాజు గారి భార్య, మీరు ఆడ మహిళే, మీరు కూడా ఈ అమరావతి పరిసర ప్రాంతాల్లోనే ఉన్నారు, మరి మీరు కూడా వస్తారు ఆ కోవలోకి. మీరు ఇంట్లో అలాంటి వేశ్యలు ఉన్నారు కాబట్టి మిగతా మహిళల గురించి వేశ్యలని మీ ఇంట్లో మగాళ్ళు మాట్లాడుతున్నారు. మీ భర్తకి నిజంగా బహిరంగంగా చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పు. నీకు నిజంగా మహిళ అనే గౌరవం ఉంటే బుద్ధి చెప్పు ఆ విధంగా.